పెట్టాలి, మంచి ప్రొడక్షన్ హౌస్ కావాలి, చాలామంది అడ్వైజెస్ ఇస్తున్నారు.
అంతే కదా, వెల్ విషర్స్ ఉంటారు.
ఇస్తూ ఇస్తూ యా, అక్కడి నుంచి ఇక్కడ దాకా I been travelling with my craft.
Traveling. ఇప్పుడు ఇందాక నువ్వు అన్న దానిలోనే ఒక మాట ఉంది, bad films and bad scripts. అవి ఎందుకు జరిగాయి నార్మల్గా?
Sir, survival instinct, sir, because I don't have anyone here. My family doesn't belong to any industry, or we're not that rich rich people where I can produce my own film or do. So నా నమ్మకం ఏంటంటే, మనం ముందు చేసిన సినిమానే మనకు నెక్స్ట్ సినిమా ఇస్తుందని.
అంతేగా.
సో నా ముందు చేసిన సినిమా వర్కౌట్ అవ్వకపోతే దాని ప్రకారంగా నా కథలు వస్తాయి. అంటే లిమిటెడ్ స్క్రిప్ట్స్ వచ్చేవి, ఒకటి రెండే వచ్చేవి. లేకపోతే వచ్చిన దాన్ని అది చేయడానికి ఇష్టం లేకపోయినా బట్ కెమెరా ముందు ఉండాలి, షూటింగ్ స్పాట్లో వెళ్ళాలి, మళ్ళీ ఆ టీంతో వర్క్ చేయాలి, అంటే ఆ ప్రాక్టీస్ ఉండాలి అనే ఒక ఫీలింగ్తో కొన్ని సినిమాలు చేయడం జరిగింది. కొన్ని సర్వైవల్ కోసం, కొంచెం కొన్ని డబ్బులు ఇబ్బందుల వల్ల, కొన్ని ఏం చేయాలి, ఐడల్గా ఎందుకు ఉండాలి,
ఇది మోర్ ఇంపార్టెంట్, ఐడల్ గా ఎందుకు ఉండాలి.
ఐడల్గా ఎందుకు ఉండాలి? If you are idle, you're away from the craft.
అవును, out of sight, out of mind.
Because out of mind, and because you need a friend also here, like actors, directors ఎవరైనా ఉంటే at least to motivate every day, to talk about the craft, to talk about the story, script.
అదే మా అన్ని మాటల్లో అన్ని దొర్లుతుంటాయి కదా.
దొర్లుతుంటే అట్లీస్ట్ సమ్వేర్ ఒక చిన్న మోటివేషన్ దొరుకుతుంటుంది టు అప్రోచ్. బట్ అది దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్కువ మంది క్రాఫ్ట్ గురించి మాట్లాడరు. They talk about numbers, which is అంటే ఆ సినిమా అంత కలెక్ట్ చేసింది, ఈ సినిమా ఇంత కలెక్ట్ చేసింది అంటారు. అంతేగాని ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా మన సినిమాలు, నేను ఈ మధ్యకాలంలో నేను ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళాను, దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళాను. మంత్ ఆఫ్ మధుకి దాంట్లో సెలెక్షన్ అయింది.
అవును, విన్నాను మంత్ ఆఫ్ మధుకి.
సో దాని తర్వాత నాకు అవార్డు కూడా రావడం జరిగింది. బట్ ఆ 2 డేస్ నేను అక్కడ ఫెస్టివల్లో ఉన్నప్పుడు నాకు జస్ట్ నా హోటల్ రూమ్లోకి వెళ్ళి నా మిర్రర్లో చూసి నేను అనుకున్నా, what are you doing, ఏం చేస్తున్నావు? Because I met 18-year-old boy who made an animation by his own. తనే స్క్రిప్ట్ రాశాడు, తనే డైలాగ్ రాశాడు, తనే యానిమేట్ చేశాడు, తనే ఎడిట్ చేసి అన్నీ చేసి he presented his short film there. And అందరూ షాక్ అయ్యాం. లైక్ అక్కడ చాలా చిన్న స్మాల్ చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న ఏజ్ ఉన్న పిల్లలు లైక్ ఎలాంటి ఒక కాంటెంట్ చేస్తున్నారంటే సార్, లైక్ నేను ఎక్కడున్నాను, I think మనం ఏంటి, ఎలాంటి సినిమాలు చేస్తున్నాం, ఎలాంటి కథలు చెప్పాలి, ఎలాంటి సినిమాల కన్నా ఎలాంటి కథలు చెప్పాలనుకుంటున్నాను.
అసలు మనం ఏంటి, ఎలాంటి సినిమాలు చేస్తాం?
అంటే చాలా చిన్న చిన్న విషయాలు చాలా హర్ట్ అయ్యాను నేను కొన్ని కొన్ని విషయాల్లో. అంటే మనకేంటో ఇంత పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ ఉన్నాయి, ప్రొడక్షన్ చేయడానికి ఇంత పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. కానీ గుజరాత్ నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, 3000 రూపాయలు ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు. 3000 రూపీస్లో he did a short film.
Oh!
And ఆ షార్ట్ ఫిల్మ్ దాదాసాహెబ్ ఫాల్కే దాంట్లో అవార్డు వచ్చింది అతనికి, because of his work. It's not about 3000లో చేశాడని.
Content.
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 So ఏంటి అంటే ఇలాంటి కాంటెంట్స్ మనకు రీచ్ అవ్వకపోవడం కారణం ఏంటి? Because మనం మెయిన్ స్ట్రీమ్ సినిమాలో ఉండడం వల్ల, because of our remuneration, our cost, లేకపోతే మమ్మల్ని ఆ టీంలో తీసుకురావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారా ఏంటి అని అలాంటి ఫీల్ వచ్చేసింది నాకు. హర్ట్ అయ్యా కొంచెం. అంటే మంచి మంచి కథలు నేను ఉండాలి అని ఆశ ఉంది, కానీ మంచి కథలు ఏంటో అక్కడ జరిగిపోతున్నాయి. మంచి కథలు చూసేస్తున్నా, ఆ కథలో నేను ఎందుకు లేనని ఒక ఫీల్ కూడా ఉంది నాకు. సో I think ఇప్పుడు it's become more diverse and as like not only in technicians, actors కూడా. నాకు ఈ మధ్య కాలంలో నేను వర్క్ చేస్తున్న యాక్టర్స్లో లైక్ ఈ మధ్య కాలంలో ఇన్స్పెక్టర్ రిషి అని ఒకటి చేశాను. అందులో దాదాపు ఆల్మోస్ట్ 60-70% యాక్టర్స్ అందరూ థియేటర్ ఆర్టిస్టే, ఎఫ్టీఐ చేసిన వాళ్ళు, అంటే క్రాఫ్ట్ నేర్చుకుని వచ్చిన వాళ్ళు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే అండి, యాజ్ అన్ యాక్టర్గా నాకు at the same time production and directors కూడా టైం సేవ్ అవుతుంది, because they are well prepared. ఇక్కడ ముందు ముందు ఏం జరిగేదంటే ముందు కథ చెప్పేవాళ్ళు కాదు, కథ చెప్పినా దాని తర్వాత డిస్కషన్ ఉండేది కాదు. డైరెక్ట్ షూటింగ్ స్పాట్, మేకప్ వేసుకొని యాక్షన్ అన్నప్పుడు మనం ఏది చేసినా అది ఓకే అనేసేవాళ్ళు, బాగుంది సార్, అంటే లిమిటెడ్గా ఉండేది. ఇప్పుడు అలా కాదండి. Like all my films, I'm so blessed to have those directors in my career. They make sure that we sit for reading, we talk, we discuss about the story board. I sit with cameraman, I sit with art director. పని లేదు యాక్చువల్లీ.
బట్ సైంటిఫిక్గా ఎట్లాగా ఉండాలి?
ఆ ప్రాసెస్ అంటే it's collective కలెక్టివ్ వర్క్ కాబట్టి
work కదా, ఒకళ్ళు ఏమనుకుంటున్నారో ఇంకొకరికి తెలియాలి.
స్టేట్ ఆఫ్ మైండ్ ఇంపార్టెంట్ కదా సార్.
అవును.
సో టీమ్ అంతా ఒక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండి ఒక సినిమా వర్క్ చేస్తున్నాం అంటే ఏదో ఒక మిస్ అయినా సపోజ్ ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాకుండా ఒక స్పాట్ బాయ్ కూడా వచ్చి చేంజ్ చేస్తారు, సార్ కంటిన్యూటీ ఇది ఇది కాదండి ఇది అని చెప్పొచ్చు.
అవును. Anybody can say yes, it will help the film.
He can save the film. So ఇప్పుడు ఆ phase, Yeah, ఇప్పుడు ఆ ఫేజ్ ఆఫ్ సినిమాలో నేను ఉన్నా and I'm feeling very happy to be a part of good films, good scripts and doing good characters.
అదేలే. అంటే ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావు కదా, కొన్ని సర్వైవల్ కోసం చేశానండి, నా ఫ్యామిలీ ఈ ఇండస్ట్రీకి సంబంధించింది కాదు.
కాదు.
అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సార్, my father was కేఎస్ఆర్టీసీలో హెడ్ మెకానిక్గా ఉండేవాళ్ళు sir.
KSRTC, Karnataka.
KSRTC అంటే Karnataka road transport దాంట్లో బళ్ళారిలో సార్. బళ్ళారిలో he used to do job and మేము అక్కడ సెటిల్ అయ్యాం. అంటే దేవీనగర్ అని చెప్పి ఒక ఏరియా సార్. మేమున్న కమ్యూనిటీలో ఆల్మోస్ట్ నా చుట్టూ 10 Muslim families, మేము ఒక్కరే హిందూ ఫ్యామిలీ అక్కడ.
ఓ.
అండ్ అక్కడ like different languages, not only Telugu, Kannada, Tamil, Hindi, Malayalam, Bengali. అంటే ఆ కమ్యూనిటీలో అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా డిఫరెంట్ లాంగ్వేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ కల్చర్ డిఫరెంట్. చిన్న వయసు నుంచే వాళ్ళతో పెరిగి ఆడి అంత చేసి డైవర్స్ కల్చర్ పెరిగాను.
అదే డైవర్స్ కల్చర్లో పెరిగావు.
అండ్ లైక్ ఎగ్జాంపుల్ బెంగాలీ వాళ్ళు, they have an art form కోల్కతాలో. అండ్ వాళ్ళ ఫెస్టివల్ వచ్చినప్పుడు, వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేస్తున్నప్పుడు మేము వెళ్ళి అక్కడ ఉండడం, పార్టిసిపేట్ చేయడం, అంతా చూడడం.
పార్టిసిపేట్ చేయడం.
సో ఇలా డైవర్స్డ్ కల్చర్ నేర్చుకోవడం వల్ల ఎక్కడో ఈ ఆర్ట్ మీద నాకు చాలా ఇష్టం ఉండింది. Because Hampi plus బళ్ళారిలో we have this old ancient temples నుంచి ఆల్ హిస్టారికల్ మాన్యుమెంట్స్ అంతా ఉండేవి.
అవును, అక్కడంతా
So this lot of art. And మీరు చూస్తే హంపి ఫెస్టివల్లో హంపి ఉత్సవం చేస్తారు హంపి ఎవ్రీ ఇయర్. అక్కడ సౌత్లో ఉన్న తమిళనాడు నుంచి చాలా చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఆర్టిస్ట్ పర్ఫామ్ చేసేవాళ్ళు ప్రోగ్రామ్స్కి.
ప్రోగ్రామ్స్ ఇస్తారు.
అక్కడ చీఫ్ మినిస్టర్ వచ్చేవాళ్ళు, అక్కడ నేను కూడా పర్ఫామ్ చేసేవాడిని. సో ఇలా ఆర్ట్ కల్చర్తో సంబంధం ఉండి ఎక్కడో నాకు తెలియకుండా లైక్ I felt actor అవ్వాలి, I want to be on the screen.
ఎవరు ఇన్స్పిరేషన్ దానికి?
My grandmother అండి.
Okay.
My grandmother, she wife of a military colonel, military officer who participated in Second World War.
Oh.
And <clears throat> we are actually Tamilians sir.
మీరు తమిళియన్సా?
Tamilians, we are Tamilians, but మాకు తమిళనాడుకి ఎక్కడ సంబంధం లేదు.
ఓ, బై ఆరిజిన్ మీరు తమిళియన్సా?
By origin by Tamilians, but పుట్టింది పెరిగిందంటే పుట్టింది హైదరాబాద్, <clears throat> పెరిగింది Karnataka.
Okay.
<clears throat> So mother tongue Tamil, but still Telugu and Kannada is our first language లాగా.
తెలుగు, కన్నడ. ఇంట్లో Tamil మాట్లాడుకుంటారా?
Because <clears throat> ఇంట్లో తమిళ్ మాట్లాడతాం. సో కన్నడ రాయడం చదవడం అంతా వచ్చు. సో అదే సార్, లైక్ బళ్ళారిలో నాకు తెలిసి లైక్ ఆర్ట్కి చాలా వాల్యూ ఉంది అక్కడ. ఆ చిన్న డిస్ట్రిక్ట్లో <clears throat> ఆర్ట్కి చాలా వాల్యూ ఉంది. అంటే నేను ఒక డాన్సర్గా స్టార్ట్ చేశాను సార్ నా కెరియర్.